Hello everyone, ఈరోజు మనం 2024 బ్రహ్మంగారి kalagnanam ప్రకారం ఏం జరగబోతుందో తెలుసుకుందాం. బ్రహ్మంగారి kalagnanam ఇప్పటి వరకు వణుకు పుట్టిస్తుంది. సాధారణంగా kalagnanam అనగానే మనందరికి గుర్తొచ్చే అంశాలు ఏంటంటే, గతంలో జరిగిన అనేక అంశాలను ముందుగానే ఊహించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు talapatra గ్రంథాల్లో పొందుపరిచారు. ఈ ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి విపత్తు జరిగినా, ఎలాంటి ఆశ్చర్యకర సంఘటన జరిగినా, ఏం జరిగినా సరే దాని యొక్క ప్రస్తావన కాలజ్ఞానంలో ఉండటం మనం చూస్తున్నాం. ఇప్పటికే అనేక అంశాలు ఈ ప్రపంచంలో జరిగినవి కాలజ్ఞానంలో పొందుపరచబడిన అంశాలు. తాజాగా జరుగుతున్న అనేక పరిణామాలు కూడా ఎప్పుడో వందల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో పొందుపరిచారు. అలాగే కరోనా దగ్గర నుంచి మొదలు పెడితే ఈ ప్రపంచంలో జరిగిన ఎన్నో అంశాలని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ముందుగానే ఊహించారు. అయితే ఈ 2024 సంవత్సరంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి kalagnanam ప్రకారం ఏం జరగబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేయబోదాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. 2024లో ఏం జరగబోతుందో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా భయపడక తప్పదు. కాలజ్ఞానాన్ని రాసినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో భవిష్యత్తును ఊహించి ముందుగానే మనకు చెప్పినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మన telugu ప్రజలకి ఎంతో సుపరిచితమైనటువంటి వ్యక్తి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఈయన కాలజ్ఞాన రూపంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఎన్నో ఏళ్ల క్రితమే చెప్పారు. talapatra గ్రంథాల రూపంలో పొందుపరిచారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చంరెడ్డి అనే వాళ్ళింట్లో పశువుల కాపరిగా పనిచేసేవారు. ఈయన పశువులు మేపడానికి దగ్గరలో ఉన్నటువంటి రవ్వల కొండకి వెళ్ళేవారు. పశువుల చుట్టూ గీతను గీసి అవి ఎక్కడికి వెళ్ళిపోకుండా ఒక పక్క కాపలా కాస్తూనే మరో పక్క కాలజ్ఞాన రచన చేశారని మన చరిత్ర చెబుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ కొండలని బ్రహ్మంగారి కొండలని పిలుస్తారు. ముందుగానే కాలజ్ఞానంలో రాశారు, కృష్ణమ్మ దుర్గమ్మ జల విపత్తు కనుక సంభవిస్తే కృష్ణానదికి వరదలు, నాగార్జున స్వామి డ్యాంకి ప్రమాదం వాటిల్లుతుంది. దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవడం పెద్ద కష్టం కాదు. అలాంటి విపత్తులు కనుక వస్తే ఈ ప్రపంచం అల్లకల్లోలం ఉండటం ఖాయం. రాబోయే రోజులు ఇది తప్పక జరుగుతుందని కాలజ్ఞానంలో ఆయన ముందుగానే రాశారు. ప్రముఖ దేవక్షేత్రం శ్రీశైలం పర్వతంపై ముసలి సంచరిస్తుందని, ఆ ముసలి 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో చేరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందన్నారు. అధికంగా డబ్బు సంపాదించిన వారు తిరిగి ధనహీనులై దరిద్రులైపోతారని, ఇత్తడి బంగారం అవుతుందని, వ్యవహారాల్లో కులగోత్రానికి పట్టింపులు ఉండవని రాశారు. అయితే రాబోయే రోజుల్లో వ్యాపారం ధర్మబద్ధంగా చేయాలనుకునే వారు కనుమరుగైపోతారని, ధనార్జనీయంగా ప్రజలు జీవిస్తారని ఆయన రాశారు. ప్రపంచంలో నదులు ఉప్పొంగుతాయని, వరదల బీభత్సం సృష్టిస్తాయని, జల ప్రవాహాలు ముంచెత్తాయని, 14 నగరాలు మునిగిపోతాయని రాశారు. అలాగే కలియుగంలో 5000 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని రాశారు. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయని, వేప చెట్టు నుండి అమృతం కారుతుందని, శ్రీశైలానికి దక్షిణాన కొండలు నుండి రాళ్లు దొర్లిపడి జన నష్టం జరుగుతుందని రాశారు. అలాగే 2032వ సంవత్సరంలోపు ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి కంట కన్నీరు స్థలాల నుండి పాలు కారుతాయని రాశారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని యాగంటి పుణ్యక్షేత్రంలో యాగంటి నందీశుడు అంతకంతకు పెరిగి పెద్ద రాళ్ళు మింగుతాడని చెప్పారు. వచ్చిన ఆపద పోయిందని అందరూ సంతోషిస్తున్న సమయంలో తిరిగి అనేక ప్రమాదాలు అల్లకల్లోలం చేస్తాయని బ్రహ్మంగారి kalagnanam చెప్పారు. కానీ ప్రపంచంలో ఇంకా కొత్త ఎన్నో వైరస్లు పుట్టుకొచ్చి విశ్వం మొత్తం నాశనం అవుతుందని చెప్పారు. బ్రహ్మంగారు తన kalagnanam చెప్పినవన్నీ ఇప్పటికీ జరిగాయి, మరి కొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి. భవిష్యత్తును మనం నేత్రంతో ముందే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే కాలంలో ఏం జరుగుతాయనే విషయాలు మనకి ప్రతిదీ చెప్పారు. 2024 సంవత్సరంలో అనగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో జరగబోయే సంఘటనల గురించి ఇప్పుడు నేను చెప్తాను. రాబోయే క్రోధినామ సంవత్సరంలో తనకు పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుంది. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న రోజులు ఇవి. రోజు రోజుకు దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందట. రాబోయే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారంట. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తాయంట. 2024 సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందంట. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందంట. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందంట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయంట. ఊరి పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయంట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారంట. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందంట. దీనివల్ల ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందంట. ఈ విధంగా 2024 బ్రహ్మంగారి kalagnanam ఉండబోతుంది. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.